ఫ్రెండ్స్, ఇప్పుడున్న టెక్నాలజీతో సీసీ కెమెరాని ఉపయోగించి ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే అవకాశం ఉంది. అయితే చాలామంది ముందు జాగ్రత్తగా ఇంట్లో, ఆఫీస్లో సీసీ కెమెరాస్ని సెట్ చేస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కూడా ఒక అమ్మ తన కూతురు కోసం సీసీ కెమెరాని సెట్ చేసింది. అయితే ఆమె తన కూతురు సేఫ్టీ కోసం మాత్రమే ఈ కెమెరాని సెట్ చేసింది. కానీ తర్వాత సీసీ కెమెరాలో రికార్డైన ఫుటేజ్ని చూసి ఆమె చాలా షాక్ అయింది. ఫ్రెండ్స్, ఈ కథ విన్న తర్వాత ఇది జస్ట్ ఒక కల్పిత కథ అని మాత్రం అనుకోకండి. ఇది రియల్గా జరిగిన ఒక సంఘటన. అయితే తన కూతురు కోసం ఆ అమ్మ ఎందుకు కెమెరాని పెట్టవలసి వచ్చింది, అలా పెట్టిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఆ ఫుటేజ్లో ఏముంది, ఈ సంఘటన అసలు ఎక్కడ జరిగింది అన్న విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. ఈ సంఘటన అమెరికాలోని మిసిసిపి నగరంలో ఒక చిన్న టౌన్లో జరిగింది. ఆ టౌన్లో యాష్లీ తన భర్త, తన నలుగురు కూతుర్లతో కలిసి జీవిస్తుంది. యాష్లీ నలుగురు కూతుర్లు కూడా చాలా అల్లరి పిల్లలు, చాలా గొడవ చేస్తూ ఉండేవాళ్ళు. వీళ్ళ వల్ల యాష్లీకి ఒక పది నిమిషాలు కూడా టైం దొరికేది కాదు. ఇలా ఉన్నప్పటికీ తన పిల్లల్ని ఎప్పుడూ చేదరించుకోవడం కానీ విసిగించుకోవడం మాత్రం చేయదు. తను ఎప్పుడూ ఓర్పుగా ఉంటూ ఉంటుంది. కానీ యాష్లీకి ఒకటే ఒక దిగులు ఉండేది. అదేంటంటే తన చిన్న కూతురు ఆరోగ్యం పాడయ్యింది. ఆమె హఠాత్తుగా ఫిట్స్ వచ్చి తల పట్టుకొని కళ్ళు తిరిగి పడిపోయింది. అప్పటి నుండి ఆ పాపకి అప్పుడప్పుడు ఫిట్స్, అదే అండి మూర్ఛరోగం వస్తూ ఉంటుంది. అయితే ఈ వ్యాధి అంత ప్రాణాంతకమైనదైతే కాదు. కాకపోయినా తన కూతురుని ఒక కంట కనిపెట్టుకొని ఉండాలని తను భావించింది. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు కదా, అందుకని. యాష్లీకి తన మిగతా పిల్లలతో ఈ పని చేయడం అస్సలు కుదరదు. అంతేకాకుండా తను నైట్ టైం ల్యాబ్ రీసెర్చర్గా పనిచేస్తుంది. తన భర్త తన పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూస్తాడు. కాకపోతే తన జాబ్కి వెళ్ళినప్పుడు తన పిల్లలు ఏం చేస్తున్నారు అని ఆలోచిస్తూనే ఉంటుంది. దీనికి ఏదైనా ఉపాయం ఉందా అని వెతకడం ప్రారంభించింది. ఇంతలో బ్లాక్ ఫ్రైడే సేల్ వచ్చింది. ఈ సేల్లో ఎక్కువ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ పైన డిస్కౌంట్ వస్తూ ఉంటుంది. చాలా వరకు తక్కువ కాస్ట్లోనే ఎలక్ట్రానిక్ వస్తువులు దొరుకుతూ ఉంటాయి. ఈ సేల్లో తనకి రింగ్ అనే కంపెనీ నుండి సీసీ కెమెరాస్ని చాలా తక్కువ రేట్లో అమ్ముతున్నట్లుగా తను గమనించింది. అప్పుడు తనకు ఒక ఐడియా వచ్చింది. ఎందుకని సీసీ కెమెరాస్ని కొనకూడదు? తను ఆఫీస్కి వెళ్ళినప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు తన పిల్లలు ఏం చేస్తున్నారు అని ఈ సీసీ కెమెరా ద్వారా చూడవచ్చు కదా అని అనుకుంది. యాష్లీ అనుకున్నట్టే సీసీ కెమెరాని సెట్ చేసేసింది. సీసీ కెమెరాని సెట్ చేసిన కొన్ని రోజుల తర్వాత ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ సంఘటన డిసెంబర్ నాలుగవ తేదీన జరిగింది. ఆ చిన్న పాపే కాకుండా ఎలిసాకి ఇంకా ముగ్గురు పిల్లలున్నారు. అందులో ఎలిసా అనే చిన్న పాప ఉంది.
ఆమె ఒకరోజు ఆడుకుంటూ ఉన్నప్పుడు తన చెల్లి గదిలో నుంచి ఏదో శబ్దం వచ్చినట్లుగా ఉంటే చూడడానికి వెళ్ళింది. అయితే ఎలిసా తన చెల్లి రూంలోకి వెళ్ళగానే ఆమెకి చాలా భయం వేసింది. ఎందుకంటే వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. హలో అన్న సౌండ్ వినిపిస్తుంది. ఎలిసాకి చాలా భయం వేసింది. ఎందుకంటే ఈ గొంతు ఇప్పటిదాకా ఎప్పుడూ ఎవరి దగ్గర విన్నది కూడా లేదు. అంతేకాకుండా ఈ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో కూడా తనకు అర్థం కాలేదు. ఆ గదిలో ఉన్న ప్రతి వస్తువు వెతికింది, కానీ ఏం లాభం లేకుండా పోయింది. ఉండే కొద్దీ ఆ గొంతు చాలా పెద్దగా వినిపించడం ప్రారంభించింది. ఏమీ కాదు, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పగలకొట్టు అని ఆ అమ్మాయిని ఆర్డర్ వేస్తున్నట్లుగా రెచ్చగొడుతున్నట్లుగా ఉన్నాయి ఆ మాటలు. కొంచెం సేపటి తర్వాత ఆ అమ్మాయికి చాలా భయంకరమైన శబ్దాలు వినిపించడం ప్రారంభించాయి. అవి విన్న ఆ చిన్న పాపకి చాలా భయం వేసింది. ఒక మూలన కూర్చొని ఏడవడం ప్రారంభించింది. ఎంత అడిగినా కూడా వాళ్ళ అమ్మా నాన్నకు ఏం జరిగింది అన్న విషయాలు చెప్పలేదు. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి వాళ్ళ అమ్మా నాన్న సీసీ కెమెరా ఫుటేజ్ని చెక్ చేయడం ప్రారంభించారు. ఆ చెక్ చేసిన సీసీ ఫుటేజ్లో ఏం చూశారో తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఆ వీడియో ఫుటేజ్ చూసిన తర్వాత ఆ అమ్మా నాన్న ఇద్దరూ షాక్కి గురయ్యారు. అసలు ఏం జరిగిందో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఎందుకంటే ఆమె ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఏం చూసిందంటే, తన కూతురు గదిలోకి ఎంటర్ అవ్వగానే ఒకరి మాటలు వినిపించడం ప్రారంభించాయి. ఆ మాటలు చాలా కటువుగా ఉన్నాయి. ఆ పాప వాళ్ళ అమ్మ అంటే యాష్లీని బాగా తిడుతున్నాయి. అలానే తనని ఇల్లంతా నాశనం చేయమని చెప్తూ ఉన్నాయి. ఈ మాటలు విన్న పాప తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ మా అమ్మ చాలా మంచిది అని గట్టి గట్టిగా అరవడం ప్రారంభించింది. ఇక ఏమాత్రం తట్టుకోలేక తను ఏడుస్తూ ఒక మూల కూర్చుండిపోయింది. అయితే యాష్లీ ఈ సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాలనుకుంది. ఈ సౌండ్ సీసీ కెమెరా నుంచి వస్తున్నట్లుగా తనకు అర్థమైన తరువాత తను అసలేం జరిగిందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించింది. అప్పుడు ఆమెకు అర్థమైంది ఏంటంటే హ్యాకర్ సీసీ కెమెరాని హ్యాక్ చేశాడని. యాష్లీకి ఈ విషయం అర్థమైన తర్వాత మళ్ళీ ఎక్కడి నుంచి ఆపేసిందో అక్కడి నుంచి వీడియోని చూడడం ప్రారంభించింది. ఆ వీడియోలో హ్యాకర్ యాష్లీ కూతురుతో బుజ్జగిస్తున్నట్లు మాట్లాడుతున్నాడు. ఇది విన్న ఆ పాప, నాన్న నువ్వేనా, అమ్మా నువ్వేనా అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది. ఇలా చెయ్యవద్దు నాన్నా, ఇలా చెయ్యవద్దు అమ్మా అని బతిమలాడుతుంది. కానీ ఆ హ్యాకర్ అస్సలు వినిపించుకోడు. ఇక ఎలిసాకి ఏం చేయాలో తెలియక ఆ గదిలో నుంచి బయటకు వచ్చి వాళ్ళ నాన్నని గట్టిగా హగ్ చేసుకుంది. తరువాత జరిగిందంతా ఆయనకు వివరించింది. అప్పుడు వాళ్ళ నాన్న యాష్లీకి ఫోన్ చేసి, నువ్వు పాపకి ఫోన్ చేసి ఎందుకు ఏడిపిస్తున్నావు, ఇక జోక్స్ చాలు అని అంటాడు. ఇదంతా విన్న యాష్లీకి ఏమీ అర్థం కాలేదు. తను ఇంటికి వచ్చిన తర్వాత తన భర్త తనకు మొత్తం అర్థమయ్యేటట్లు చెప్పాడు.
తరువాత వారిద్దరు కలిసి ఆ కెమెరాస్ని చెక్ చేయడం ప్రారంభించారు. ఇదంతా ఆ కెమెరాస్లో చూసిన యాష్లీకి చాలా కోపం వచ్చింది. ఇది చూసిన ఆ తల్లి బాగా కుమిలిపోయింది. ఇక సీసీ కెమెరాస్ కొన్న రింగ్ కంపెనీతో మాట్లాడడం ప్రారంభించింది. ఎన్నిసార్లు కాల్ చేస్తున్నా కూడా ఆ రింగ్ కంపెనీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. ఆమెలో ఒక భయం వెంటాడుతూ ఉంది. తనకి నలుగురు కూతుర్లు, ఎవరిని ఏం చేస్తాడో అన్న భయంతో ఆ సీసీ కెమెరాని అక్కడి నుంచి తీసేసింది. అంతేకాకుండా తనకి ఇంకో అతిపెద్ద భయం ఏంటంటే హ్యాకర్ తన దగ్గర ఎలాంటి ఫొటోస్ని, వీడియోస్ని ఉంచుకున్నాడో అన్న విషయం గురించి ఆమె చాలా భయపడిపోయింది. ఇలా బాధపడుతున్న సమయంలో ఆ రింగ్ కంపెనీ నుంచి ఒక మెయిల్ వచ్చింది. తరువాత వారితో ఫోన్ మాట్లాడి జరిగిందంతా వారికి వివరించింది. వారు చెప్పిన విషయాన్ని విన్న తరువాత ఆమెకి కోపం కట్టలు తెంచుకుంది. ఎందుకంటే వారు చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు మీ కెమెరాస్కి స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి, ఇలాంటి సింపుల్ పాస్వర్డ్స్ పెట్టుకుంటే ఇలానే జరుగుతుంది అని రివర్స్గా మాట్లాడారు. వారి మాటలు విన్న ఆమెకు చాలా కోపం వచ్చింది. ఈ కంపెనీ నుండి ఏదైనా సెక్యూరిటీ దొరుకుతుందేమో అని ఆశగా ఫోన్ చేసిన యాష్లీకి ఇలాంటి సమాధానం వినగానే బాగా కోపం వచ్చింది. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఆ కంపెనీ వాళ్ళ మీద ఫైర్ అయిపోయారు. అసలు మీ కంపెనీ ఇలా రెస్పాండ్ అవ్వడానికి చాలా సిగ్గుపడాలి. ఎందుకంటే సెక్యూరిటీ సంస్థ అయి ఉండి ఈ విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఒక సెక్యూరిటీ కంపెనీ సేఫ్టీ మెజర్స్ ఇంత దారుణంగా ఉంటాయా అని చాలా గట్టిగా ప్రశ్నించింది. యాష్లీ మాటలు విన్న ఆ రింగ్ కంపెనీ యాష్లీకి క్షమాపణ చెప్పింది. అలానే ఈ కేసుని చాలా సీరియస్గా, డెడికేటెడ్గా చేస్తామని యాష్లీకి కమిట్మెంట్ ఇచ్చింది. ఈ సంఘటన జరిగిన తర్వాత రింగ్ కంపెనీ ఉత్పత్తి తగ్గిపోయింది. ఫ్రెండ్స్, యాష్లీ కూతురు ఎలిసాతో జరిగిన సంఘటన అందరినీ భయభ్రాంతులకు గురిచేసింది. ఎవరైనా సీసీ కెమెరాని ఫిక్స్ చేయించుకోవాలంటే చాలా భయపడిపోతున్నారు. ఫ్రెండ్స్, చూశారు కదా, ప్రజెంట్ టెక్నాలజీని యూజ్ చేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మిస్యూజ్ చేసుకునే వాళ్ళు కూడా అంతేమంది ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, మీకు కానీ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కానీ ఇలాంటి సంఘటన ఎక్కడైనా జరిగిందా? జరిగితే ఈ వీడియోని వారికి షేర్ చేయండి. ఇదే ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thank you for watching.